ఈరోజు మనం ఎక్స్ట్రీమ్ హాప్ ముందున్నాం అనమాట. అసలు ఏంటిది, ఎక్కడ అనుకుంటున్నారా? అదేనండి, మన అట్లాంటాలో ఎక్స్ట్రీమ్ హాప్ ముందున్నాము. అసలు లోపల ఏం జరుగుతుందో, ఏం జరగబోతుందో చూసేద్దామా? మరి ఇక నాతో వచ్చేసేయండి. మరి ఎంట్రన్స్ ఇక్కడే ఉంది, వెళ్ళిపోదాం. మనమైతే లోపలికి వచ్చేసాము. ఇటు రైట్ సైడ్లో ఫ్రంట్ ఆఫీస్ ఉంటుంది. యాక్చువల్గా అయితే ఇక్కడ మనం టికెట్ తీసుకోవాలి, కానీ బర్త్డే పార్టీకి వచ్చాం కాబట్టి మనకి టికెట్ అవసరం లేదు. ఇక లెఫ్ట్ సైడ్లో ఎస్కేప్ రూమ్ ఉంటుంది. ఈ ఎస్కేప్ రూమ్కి ఎక్స్ట్రా మనీ ఛార్జ్ చేస్తారు. ఇక ఎంట్రన్స్లోనే చూడండి గేమ్స్ ఉన్నాయి. ఇక లోపల ఎలా ఉందో చూద్దామా? అలా లోపలికి వెళ్తూ ఉంటే ఇలా ఇక్కడ బర్త్డే పార్టీస్ జరుగుతున్నాయి చూడండి. ఇక్కడైతే ఫుడ్ అయితే మాత్రం బయట నుంచి అస్సలు ఎలో చేయరు, వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఆ ఫుడ్డే తీసుకోవాలి. ఫుడ్ ఏం ప్రొవైడ్ చేస్తారు అంటే పిజ్జాలు, తర్వాత కూల్ డ్రింక్స్ అవే ఇస్తూ ఉంటారు మోస్ట్లీ. కేక్ అయితే మనం బయట నుంచి తీసుకొచ్చుకోవచ్చు, అలాగే వాటర్ బాటిల్స్ తీసుకోవచ్చు. అసలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో చూడండి. రకరకాల గేమ్స్ సూపర్ ఉంది కదా, కలర్ఫుల్గా అసలు ఎంత బాగుందో కదా. ఇటుపక్క చూడండి, బామ్మగారు కళ్ళజోడు పెట్టుకొని అబ్బా పార్టీని భలే ఎంజాయ్ చేస్తున్నారు కదా. ఈ ట్రాంపులిన్ మీద కనుక ఆడుకోవాలి అంటే వాళ్ళు మనకి కొన్ని సాక్స్లు ఇస్తారనమాట. ఆ సాక్స్ వేసుకొని మనం ఆడుకోవాలి. చూసారు కదా అమెరికాలో బర్త్డే పార్టీస్ ఎలా జరుగుతాయో. నాకు తెలిసి మీ అందరికీ బాగా నచ్చే ఉంటుంది. మరి ఇంకేందుకు ఆలస్యం, నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. AlaamericapuramloRjsuji.